నా పేరు Dola Sridhar Satyanarayana Swamy, general secretary, All India Indian Overseas Bank SC ST Welfare Association, headed by Chennai. ఈరోజు మన విజయవాడలో ఎస్బిఐ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ association వాళ్ళు ఈసీ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ మీటింగ్లోనే వాళ్ళు నూతన సంవత్సర క్యాలెండర్ కూడా ఆవిష్కరిస్తున్నారు. ఈ ఎస్బిఐ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమానికి మేనేజ్మెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. మేనేజ్మెంట్ మంచిగా మా అసోసియేషన్ని చూస్తుంది కాబట్టి ఈరోజు ఇంత గొప్పగా ఈ ప్రోగ్రాం జరగటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా పూర్తిగా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ గురించి జరుగుతుంది. ఈ మాకు మా డయాస్ తరఫున ఎస్బీఐ పీపుల్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా.
నా పేరు దయాకర్ అండి, General Secretary, Union Bank of India SC ST Employees Welfare Association, Andhra Pradesh. ఇవాళ ఎస్బీఐ ఈసీ మీటింగ్ సందర్భంగా అన్ని మా మూడు బ్యాంకులను కూడా పిలవడం జరిగింది. ఇక్కడ ఐఓబి నుంచి, అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి, యూనియన్ బ్యాంక్ నుంచి కూడా రావడం జరిగింది. మన జనరల్ సెక్రటరీ సునీల్ గారు, ప్రెసిడెంట్ సతీష్ గారు అండ్ టీమ్ ఎంతో సాదరంగా ఆహ్వానించి మీటింగ్ చాలా చక్కగా చేస్తున్నారు. ఇవాళ క్యాలెండర్ ఇనాగ్రేషన్ కూడా జరిగింది. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని బ్యాంకుల ఎస్సీ ఎస్టీ ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి ఇనిషియేట్ తీసుకొని ఎస్బీఐ వాళ్ళు అన్ని బ్యాంకులను ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్న లీడర్స్ కూడా స్టేట్లోనే కాదు, ఆల్ ఇండియా లెవెల్లో కూడా బ్యాంక్ మేనేజ్మెంట్ తోటి ఎస్సీ ఎస్టీ ఒక వాళ్ళ కావాల్సిన బ్యాంకులు ఏవైతే ఉన్నాయో రిలాక్సేషన్స్ వాటి గురించి ఫైట్ చేసే వాళ్ళే. సో బ్యాంక్ ఓవరాల్గా పాలసీ లెవెల్లో ఎటువంటి మార్పులు కావాలి, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఇంకా అత్యున్నతంగా ఎదగడానికి లీడర్స్ ఏం చేయాలనే దాని మీద కూలంకషంగా డిస్కషన్ కూడా జరగబోతుంది. సో అందరినీ ఒక తాటి మీద తెచ్చినందుకు ముఖ్యంగా ఎస్బీఐ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీటింగ్ జరగబోయే మీటింగ్ కూడా బాగా జయకరంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు Sunil Medikonda, General Secretary, SBI SC ST Employees Welfare Association, Amaravati Circle, Andhra Pradesh State. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి State Bank of India SC ST Welfare Association executive committee మీటింగ్ని విజయవాడలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా 2025 State Bank of India SC ST Employees Welfare Association క్యాలెండర్ను కూడా అన్వీల్ చేసుకుంటున్నాం. దీంట్లో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన IOB Indian Overseas Bank General Secretary డోలా శ్రీధర్ స్వామి గారికి, అలాగే Union Bank SC ST Employees Welfare Association General Secretary Diwakar గారికి, దయాకర్ గారికి, అలాగే నారాయ్ గారు, Punjab National Bank SC ST Employees Welfare Association General Secretary, అలాగే మా ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో State Bank of India is one of the biggest bank in the country. State Bank of India give the so many provisions to the employees. ఈ సందర్భంగా మేము ఆఫీస్ బేరర్స్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చే ప్రొవిజన్స్ని మెంబర్స్లోకి తీసుకెళ్ళి, అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చేటువంటి స్కీమ్స్ అన్నిటిని కూడా ప్రజలకి అందించి, ఎట్లా అందించి ప్రజల్ని ఎకనామికల్గా అప్లిఫ్ట్ చేయాలన్న దాని మీద మేము ఈరోజు మాట్లాడుకోవడానికి ఈరోజు ఇక్కడ అందరం మీటింగ్ పెట్టుకున్నాం. At the same time State Bank of ఇండియాలో ఉన్నటువంటి the management gave the so many provisions to the SC ST employees upliftment. So ఇంకా ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి ఇచ్చినటువంటి ఏమైనా ప్రొవిజన్స్ని వాటిని మేనేజ్మెంట్కి రిప్రజెంట్ చేయటం, మేనేజ్మెంట్ యాక్సెప్ట్ చేయటం, ఇవన్నీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మంచిగా జరుగుతూ ఉన్నాయి. We maintain the good relation with State Bank of India management. At the same time what State Bank of India అనేది మేము మా మెంబర్స్ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఆ ఫ్లాగ్ని మంచిగా ఉంచడం కోసం మా ఆర్గనైజేషన్ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు వచ్చినటువంటి మా ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2021 నుంచి కూడా మేము ఆర్గనైజేషన్ నుంచి క్యాలెండర్ని ప్రింట్ చేసుకుని మెంబర్స్కి ఇస్తూ ఉంటాం. ఈసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ క్యాలెండర్లో మేము ఆర్గనైజేషన్ తరఫున ప్రజలకి ఏం చేసాం, మేము ఆర్గనైజేషన్ తరఫున మేము ఏం చేసాం అన్న దాని మీద మా క్యాలెండర్ని డిజైన్ చేసుకున్నాం. దీన్ని కలకత్తాలో మా State Bank of India corporate centre team management unveil చేసిన తర్వాత ఈరోజు గౌరవనీయులైన పెద్దలందరి సమక్షంలో, ఇతర బ్యాంకులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ employees welfare associations సమక్షంలో అండ్ మా ఆఫీస్ బేరర్స్ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ఆఫీస్ బేరర్స్కి అలాగే గెస్టులకి, మీడియా మిత్రులందరికీ కూడా thank you తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you one and all.
నా పేరు పి నారాయణ అండి, PNB SC ST Employees Welfare Association General Secretary, Andhra Pradesh. ఈ రోజున SBI SC ST Employees Welfare Association Executive Committee lead చేస్తున్నట్టు సునీల్ గారు, సతీష్ గారు మరియు రవీంద్ర నాయక్ గారు, వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ పెట్టుకొని మా అందరికీ రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా ఉద్యోగాలు వచ్చినాయి. సో మేము ఉద్యోగాలు పొందటమే కాకుండా ఆ ఫలాల్ని భావితరాలకి ఎలా అందించాలి అనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టుకొని ఈ సందర్భంగా ఈ యొక్క బాబాసాహెబ్ గారి గుర్తుగా క్యాలెండర్ను కూడా రిలీజ్ చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో ఈ కార్యక్రమానికి అన్ని బ్యాంకుల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ లీడర్స్ని పిలిచి ఈ విధంగా చేయటం అనేది చాలా హ్యాపీ అండ్ మెమరబుల్ థింగ్. దీనికి మేము సునీల్ గారికి, వాళ్ళ కమిటీకి మరియు ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. So we wish all the best for taking forward this mission of Doctor BR Ambedkar. Thank you, thank you for giving me this opportunity.